ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను అందరూ కూడా అపహాస్యం చేస్తున్నారని, నిందిస్తున్నారని చెప్పి నువ్వు కృంగిపోవాల్సిన పని లేదు. వారు నిన్ను అన్నంత మాత్రాన నీకేమీ కలగదన్నమాట. ఒక ఊర్లో పెద్ద ఏనుగు నడుచుకుంటా వెళ్తా ఉంటేనంట, దాని వెనకాల కుక్కలు అరుస్తా ఉన్నాయంట దేవుని బిడ్డలారా. అలాంటి సందర్భంలో చూడండి, ఆలోచన చేయండి, ఏనుగు వెళతా ఉంది. ఏనుగు చాలా ఉన్నతంగా ఎత్తుగా ఉంటుంది. కుక్కలు ఎంతో ఉంటాయి. ఏనుగు కాలు లేపి తొక్కితే కుక్కలు చనిపోయేంత పరిస్థితి. అయినప్పటికీ కూడా ఏనుగు వెళతా ఉంటే, కుక్కలు అరుస్తూ ఉంటే, ఏనుగు తనకు పట్టినట్టు పట్టి పట్టనట్లుగా వెళ్ళిపోతూ ఉందంట. అవును, ఈ లోకంలో నిన్ను అనేక మంది అనేక రకాలుగా నిన్ను మాట్లాడొచ్చు, నిన్ను చేదరించుకోవచ్చు, అవమానించవచ్చు, హేళనగా మాట్లాడొచ్చు, అపహాస్యం చేయవచ్చు. కానీ నువ్వేమీ బాధపడాల్సిన పని లేదు. నీ దుఃఖ దినములు సమాప్తమయ్యే రోజులు రాబోతున్నాయి. నీ యొక్క దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మార్చబోతున్నాడు. నీ కన్నీటిని దేవుడు నాట్యముగా మార్చబోతున్నాడు. కాబట్టి ఆ రోజు కొరకు, ఆ సమయం కొరకు నువ్వు ఓపికతో కనిపెట్టుకోగలిగితే, సహనముగా నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకోగలిగితే మంచి రోజులు నువ్వు చూడబోతున్నావు. నువ్వేమి దిగులు పడాల్సిన పని లేదు. వాళ్ళన్నారు నన్ను, వీళ్ళన్నారు అని చెప్పి నువ్వు గాబరా పడాల్సిన పని లేదు. నీకు మంచి స్థితిని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎవరైతే తగ్గించుకొని అణిగిమణిగి ఉంటారో, క్రీస్తు బలిష్టమైన ఆయన రెక్కల కింద, ఆయన కాడి కింద ఎవరైతే తగ్గించుకొని ఉంటారో దేవుని బిడ్డలారా, వారిని దేవుడు హెచ్చించే దేవుడు గనుక నిన్ను నిశ్చయముగా ఆయన హెచ్చించబోతున్నాడు. Praise the Lord. Hallelujah.